శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు ప్రపంచ దేశాలలోని క్రైస్తవ సోదరీ సోదరీమణులు, పాస్టర్లు మరియు ఫాదర్లు మానవాళి రక్షణార్థం పరలోకాన్ని విడిచి నరుడిగా, పరిశుద్ధుడిగా కన్యక గర్భాన యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడిగా జన్మించాడని, మానవాళి పాప శాపముల నుండి విడుదల విముక్తి కలుగజేసి నశించే ఆత్మలను నిత్య నరకానికి వెళ్లకుండా పరలోకమనే స్వర్గానికి చేర్చుటకు యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా పరిశుద్ధుడిగా కన్యక గర్భాన జన్మించాడని ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగను మరియు కావలి తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు అత్యంత భక్తి శ్రద్ధలతో క్రైస్తవ సోదరీ సోదరీమణులు, పాస్టర్లు క్రిస్మస్ పండుగను ఘనంగా వైభవంగా నిర్వహించారు. ప్రేమ, క్షమాపణ, దయ, కనికరము ప్రతి మానవుడు సమాజంలో కలిగి ఉండాలని, ప్రేమ కలిగి జీవించాలని, ఎదుటివారి కష్ట సుఖాలలో బాధల్లో పాలు పంచుకోవటం క్రైస్తవత్వం యొక్క ప్రత్యేకతని క్రైస్తవ సోదరి సోదరిమణులు ప్రేమ కలిగి ప్రతి వారితో జీవించటం క్రైస్తవ ప్రత్యేకతని పాస్టర్లు తమ సందేశాల్లో తెలిపారు. కావలిపట్నంలోని తెలుగు బాప్టిస్ట్ చర్చ్ ఆలయం నందు క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక ప్రార్థన కార్యక్రమాలు నిర్వహించారు. పై
700 సంవత్సరాలకు ముందే యెషయా చూశాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కంటుందనే విషయం మీకు తెలుసు కదా. పారసీక దేశ జ్ఞాని జోరాస్ట్రు కూడా మాట చెప్పుకున్నాడు, యెషయా ప్రవచనంలో మాట చెప్పాడు. ఇప్పుడు తర్వాత నేనేం చెప్పబోతున్నా అంటే, ఇది చెప్పబోయే ముందు యేసుక్రీస్తు ప్రభు వారు యుగ పురుషుడు అని చెప్పబోతున్నాను. తర్వాత ఈ సంగతి ఆయన యుగ పురుషుడు అనొచ్చు, లేదా ఆయన్ని శక పురుషుడు అనొచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు జన్మతో ఈ కాలచక్రం రెండు ముక్కలు అయిపోయింది. ఆ పాట రాసిన ఒక పాట చెప్పాడు, యేసుక్రీస్తు జన్మతో కాలచక్రం రెండు ముక్కలు అయిపోయింది. ఏంటి రెండు ముక్కలు అంటే, ఒక ముక్కకి క్రీస్తు పూర్వం, ఇంకొక ముక్కకి క్రీస్తు శకం అంటారు. ఇంకా అంతకుముందు చాలా మంది ఉంటారు కదా, మరి వాళ్ళ శకాలు ఏమి కదా. మేధావులు తలపడి ఉన్నటువంటి మేధావులు చక్రవర్తులు కూర్చొని ఆలోచన చేశారు, ఈ యుగ పురుషుడిని ఎవరిని ఉపయోగించుకోవచ్చు అని ఆలోచన చేస్తే, మరి జూలియస్ సీజర్ అంటే రోమా సామ్రాజ్యంలో రోమా చక్రవర్తులు మొదటి వాడు జూలియస్ సీజర్. ఆయన పెద్ద భయంకరమైన నియంత, మనుషులు చాలా మంది చంపేస్తారు. నియంత మొదటి వాడు అతను. రెండో వచ్చి అగస్టస్, మూడో వాడు వచ్చి తిబెరియస్, లాస్ట్ 12వ వాడు వచ్చి మీకు అంటే అలెగ్జాండర్ తీసుకుందాం. అలెగ్జాండర్ కూడా అంతే, వీళ్ళు కుడి ఎడమ ఇద్దరు కూడా అంతే. వీళ్ళు చాలా మంది ప్రాణాలు తీసేశారు, రక్తాన్ని ఒలికించారు, చాలా ఆస్తి సొమ్ము కొల్లగొట్టారు. వీళ్ళు తీసి పక్కన పెట్టారు. వీళ్ళందరూ చాలా ప్రాణాలు తీశారు. మూడవ వాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వీళ్ళు ప్రాణాలు తీస్తే యేసు ప్రాణం పెట్టాడు. వీళ్ళు ప్రాణాలు తీస్తే మనుషుల్ని, యేసు మనుషుల కోసం ప్రాణం పెట్టాడు. ఆయన ప్రేమ చూపించాడు, విధేయత చూపించాడు, క్షమాపణ చూపించాడు. ఆయన యుగ పురుషులుగా తీర్మానం చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేశారు. దేవునికి స్తోత్రం. కాబట్టి యేసుక్రీస్తు డిక్లేర్ చేశారు. యేసుక్రీస్తు డిక్లేర్ చేయడానికి ఇంకో కారణం ఉంది. ఏ కారణం ఉందంటే డయోనిషియస్ ఎక్సియస్, ఇతను యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు, ఇతను యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు, ఒక మఠ సభ్యుడు. ఈ మఠ సభ్యుడికి ఈ క్రైస్తవులు లేక యూదులు ఈ పండుగలు జరుపుకునే దానికి ఒక పంచాంగాన్ని ఏర్పాటు చేయమని కోరాడు. కోరినప్పుడు అతనికి అధికారం ఇచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు జన్మించినప్పుడు యెహోవా ఉన్నాడు కాబట్టి ఆ కాలాన్ని లెక్కిస్తూ 4 సంవత్సరాలు తేడాగా లెక్కించి ఆ రోమన్ కాలమానం ప్రకారం 745వ సంవత్సరంలో క్రీస్తు జన్మించాలనే ఉద్దేశంతో ఆయన క్యాలిక్యులేట్ చేసి ఆయన జనవరి 1వ తారీఖున క్రీస్తు డిక్లేర్ చేశాడు. జనవరి 1 డిక్లేర్ చేశాడు. మీరు గమనించారా? జనవరి 1 ఎందుకు డిక్లేర్ చేశారు అంటే యేసు జన్మించిన తర్వాత 8వ దినాన ఆ సున్నతిని తీసుకొస్తారు యూదుల్ని. యూదులు సున్నతిని తీసుకొచ్చినప్పుడు ఆ సున్నతి తీసుకొచ్చినప్పుడు ఆయన్ని లెక్కిస్తే ఆ లెక్క వేస్తే జనవరి 1న క్రీస్తు డిక్లేర్ చేస్తే జనవరి 1 నుంచి వెనక్కి పోతే 25వ తారీఖు వస్తుంది, డిసెంబర్ 25. ఈ డిసెంబర్ 25 చేసుకుంటాడని రుజువు ఏంటి? చాలా మంది తలలో బొక్కలు కొట్టుకుంటున్నారు. నేను ఏమనుకుంటానంటే చూడండి, ఆ క్యాలిక్యులేట్ చేసి రోమన్ కాలమానం ప్రకారం క్యాలిక్యులేట్ చేసి జనవరి 1న క్రీస్తు శకం స్టార్ట్ అయిందని ఏడి అన్నాడు. యానో డొమినో అంటారు లాటిన్ తర్జుమాలో. యానో డొమినో అంటే యానోస్ అంటే సంవత్సరం, డొమినో అంటే ప్రభు, అంటే మన ప్రభు సంవత్సరం అని అనౌన్స్ చేశాడు. అది జనవరి 1. జనవరి 1 నుంచి వెనక్కి లెక్కేసుకుని వెనక్కి వచ్చాడు. డిసెంబర్ 20 వచ్చిందా? 20 వచ్చింది. 20 లూకా సువార్త 2:21 మాట ఉంటుంది. 8వ దినాన్ని ఆయన తీసుకొచ్చారు. ముందుగా చెప్పబడినటువంటి యేసు అనే నామకరణం అప్పుడు చేశారు. ఆయన ఆ రోజే డిక్లేర్ చేశారు. నేను ఏం చెప్తున్నానంటే చూడండి, యూదుల క్యాలెండర్ లో 10వ నెల వచ్చి టెబెత్, 10వ నెల వచ్చి టెబెత్. ఇప్పుడు ఇంగ్లీష్ క్యాలెండర్ లో టెబెత్ అంటే డిసెంబర్, ఇంగ్లీష్ క్యాలెండర్ టెబెత్ అంటే డిసెంబర్. మీరు గమనించండి. ఆ తర్వాత 11వ నెల వచ్చి షబాటు. షబాటు అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ జనవరి. ఆఖరి మాసం వచ్చి అదారు, అది 12వ మాసం, అది ఫిబ్రవరి. గమనించండి. ఇప్పుడు టెబెత్ అనేది డిసెంబర్ మాసం అయితే టెబెత్ అనేది జన్మించి ఉండాలా? ఎందుకంటే షబాట్ అనేది జనవరి 1, జనవరి 1 క్రీస్తు శకము స్టార్ట్ అయింది. అక్కడి నుంచి వెనక్కి పోతే 25, ముందుకు వస్తే జనవరి 1 క్రీస్తు శకం డిక్లేర్ చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది కరెక్ట్ అని అనుకుంటే ఇప్పుడు చూడండి, జనవరి యూదుల క్యాలెండర్ మొదటి మాసం నీసాన్. మనకి ఇంగ్లీష్ క్యాలెండర్లో నీసాన్ అంటే మార్చి, రెండవది జీప్, జీప్ అంటే ఏప్రిల్. అలాగైతే ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు 430 సంవత్సరాలు వారు తిరిగి ఐగుప్తు నుంచి బయటకు రావడానికి ఒక నిర్దోషమైన ఏడాది మగ గొర్రె వధించాలి. దాని రక్తాన్ని ఇల్లు అంతటా గొర్రె, నిర్దోషమైన గొర్రె. అందుకే ఆ రాత్రి మరణదూత వెళ్ళిపోయింది. ఎక్కడ రక్తం ఉందో అక్కడ వాళ్ళు సంహరించలేదు, రక్తం లేని ఇళ్లలో మరణం ఉంది. అంటే నీసాను మాసము అంటుండగానే అది మార్చి మాసం, జీప్ అంటుండగానే ఏప్రిల్ మాసం. నేను చెప్తున్నానంటే ఆ గొర్రె పిల్లనే వధించబడిన గొర్రె పిల్ల ఆ రాత్రి ఆ మరణంతో వెళ్ళిపోయే పాస్ ఓవర్ అంటారు. పాస్ ఓవర్ ఫీస్ట్ అంటే పస్కా పండుగ. ఇది యేసు క్రీస్తు సిలువ వేసినటువంటి దినం ఏంటి? పస్కా కదా. అలాగే డిసెంబర్ అర్థం యేసు క్రీస్తు జన్మించాడు ఏంటంటే 1వ తారీఖున క్రీస్తు శకం డిక్లేర్ చేశారంటే ఇది కరెక్ట్ అయితే నీసాన్ మాసంలోనే లేదా జీప్ మాసంలోనే యేసు సిలువ వేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే ఆయన శక పురుషుడు. ఎందుకంటే తిమోతి మొదటి పత్రికలో 1:15 రాశాడు, ఎవరు పాపమును రక్షించుటకు క్రీస్తు యేసు లోకమును గురించిన మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారం యోగ్యంగా ఉంది. అటువంటి ప్రారంభం అంటాడు. పాప రక్షకుడు. 3వ అధ్యాయం 18 వచనం మాట ఉంది. ఆయన ప్రేమ యొక్క వెడల్పు, ఆయన ప్రేమ యొక్క వెడల్పు, ఆయన ప్రేమ యొక్క పొడవు, ఆయన ప్రేమ యొక్క లోతు, ఆయన ప్రేమ యొక్క ఎత్తు ఎంతో గ్రహించుకోవాలి. ఎవరు నేను డేక్స్ కామెంటరీలో చదివిన మాట మీరు చదవండి, మీరు చూడండి. డేక్స్ కామెంటరీలో ఏమి ఇచ్చాడంటే, ఎన్నో సంవత్సరాలు ప్రసంగం చేస్తున్న దేవుని ప్రేమ గురించి. We cannot estimate, we cannot measure the love of God. మనం కొలవలేం కూడా. అయితే ఆ డేక్స్ కామెంటరీ ఏం చెప్తుందంటే, ఆ వెడల్పు, దేవుడు మన పట్ల చూపిన ప్రేమకు వెడల్పు ఎంతంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు భాషా భేదం లేకుండా, కుల భేదం లేకుండా, గోత్ర భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరూ రక్షించబడేంత ప్రేమ దేవుని ప్రేమ యొక్క వెడల్పు. ప్రకటన గ్రంథం 7:9 మాట్లాడాను నేను. అపోస్తలుల గ్రంథం 17 అధ్యాయం 26, 27 వచనం కూడా ఉంది, నోట్ చేసుకోండి. రెండు, నశించడానికి ఇష్టం లేక నశించడానికి వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపాలను తప్పించడానికి వచ్చాడు. ఆయన పాపుల రక్షకుడు, మన పరిశుద్ధులు చేయడానికి ఆయన ఆశపడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పాపుల రక్షకుడు. ఆయన రెండోది నేను చెప్తున్నాను, మూడో విషయం చెప్తున్నాను. ఏంటి మూడో విషయం? ఆయన ప్రేమమయుడు. దేవుడు లోకం ఎంతో ప్రేమించిన చదువుతాను మీరు యోహాను సువార్త 3:16.
అదే యోహాను గారు ఎట్లా ప్రేమించాడు అంటే మొదటి పత్రికలో రాసిన 3:16లో ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టిన కనుక దీన్ని బట్టి ప్రేమ ఏంటిదని తెలుసుకుంటున్నాం అంటాడు. స్తోత్రం. ఆమేన్. మీ ముఖాలను సీరియస్ ఉంది, చాలా ఫాస్ట్గా వెళ్తున్నాను. మీ అన్ని చూసేద్దాం. ఏదైనా ఒకటి కట్ చేసి నాకు ఇచ్చుంటే మీకు 45 నిమిషాలు వాక్యం చెప్తున్నాను, చాలా విలువైన విషయాలు చెప్తున్నాను. నన్ను ఆయన ఎక్కడ తీసుకోవాలో, ఎక్కడ తీసుకోవాలి? శాశ్వతమైనటువంటి దేవుడు ఎక్కడ తీసుకెళ్తాడు మనల్ని? ఆయన నిత్యత్వంలో తీసుకుపోయేంత పొడవు దేవుని ప్రేమ ఎంత పొడవు. ఆయన లోకంగా ఎందుకంటే నీ ప్రేమ, నీ యొక్క పాపము, దోషము, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క పాప దోషాలను శిలువాకారంలో భుజం మీద మోసుకొని ఎత్తైనటువంటి కల్వరిలో ఆ శిలువలో ఆకాశానికి మధ్యన వేలాడి ప్రాణాన్ని రక్తాన్ని.
యేసుక్రీస్తు ప్రభు వారు మరి బైబిల్ ప్రకారము 700 సంవత్సరాల క్రితమే ఆయన యొక్క ప్రాఫెసీ బయటపడి, ఆ ప్రాఫెసీలో ఆయన ఈ లోకంలో జన్మిస్తాడని, పాపుల కొరకై ఆయన జన్మించి నీతిమంతుడిగా ఉండి మరణమై తిరిగి లేచి సమస్త మానవుల యొక్క పాపాన్ని పరిహరించుటకే ఆయన ఈ లోకానికి వచ్చాడనే ఆ గొప్ప నిరీక్షణతో క్రైస్తవం మరి ముందుకు సాగుతుందని నేను మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఆయన ఈ లోకంలోకి కన్యక గర్భంలో జన్మించడం అనేది అనేక సంవత్సరాల క్రితమే మరి అది ప్రవచింపబడిందన్న సత్యాన్ని కూడా గ్రంథ.